స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన. ఇదిగో నాయన యేసయ్య, ఈ ఉదయకాల సమయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. మా ప్రయాణంలో తోడుగా ఉండి నడిపించు నాయన. సన్నిధిలో నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నాయన నీ కొరకు నాయన నడిపించమని ప్రార్థిస్తున్నాను. యేసు నామమున ప్రార్థిస్తున్నాను. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఇదిగో నాయన ప్రతి వాక్యంలో నీ నామాన్ని మహిమపరచుకున్నాం ప్రభా. ఇదిగో నాయన నీ దాసుడు నా ప్రభా, ఈ మూడు దినాలు నాయన తండ్రి ఉపవాస కూటమి ఏర్పాటు చేస్తుండగా నా ప్రభా, అయ్యా ప్రతి కుటుంబాన్ని నాయన మీరు జ్ఞాపకం చేసుకుని నడిపించండి యేసయ్యా. అయ్యా ఇదిగో నాయన తండ్రి, సమయం మించిపోతున్నాను నాయన, బిడ్డలు రాలేకపోతున్నారు నాయన. యేసయ్యా బిడ్డల్ని నడిపించండి దేవా యేసయ్యా. మూడు దినాలు నాయన మీరు మాతో మాట్లాడండి నాయన యేసయ్యా. అయ్యా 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 మీరు ఏదైతే నాయన తండ్రి అయ్యా నీ వాక్యాన్ని దాచి ఉన్నారు అయ్యా, మా వినికిడిలోకి ప్రతి మాటని నాయన మీరు తీసుకోవాలని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. ప్రతి బిడ్డని బలపరచండి నాయన, ప్రతి బిడ్డని వాడుకోండి ప్రభా. నీ మాటల చేత మమ్మల్ని ఆదరించండి నాయన తండ్రి. నీ మాటల చేత నాయన మా హృదయాన్ని వర్ధిల్ల చేయండి అయ్యా. అయ్యా మీరు సంతృప్తి పడినట్లుగా నాయన మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. ఆదరణ ఉంచండి, క్షేమాభివృద్ధి కలుగునట్లు మీరు మాట్లాడండి నాయన. ఈ ఉపవాస కూటమిలో మూడు దినాలు తండ్రి మీరేనైనా నీ ఆత్మ చేత ప్రతి బిడ్డని దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ పరిశుద్ధాత్మ కార్యాలు నాయన ప్రతి జీవితాల ప్రతి కుటుంబాలలో జరుగులాగున నాయన ప్రత్యేక నా ప్రభావ మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ గొప్ప కార్యాలు ఘన కార్యాలు నాయన తండ్రి మా ఇళ్ళలో, మా కుటుంబాలలో, మా కుటుంబ ఇళ్ళలో నాయన తండ్రి. అయ్యా అయ్యా మీరు జరిగిలాగున
Praise the Lord, praise the Lord.
మరి నాయన తండ్రి మీ జీవితాలు నెరవేరినట్లుగా ఫలించినట్లుగా నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మాట్లాడండి నాయన. నీ పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించండి నాయన ప్రభా. నీ దాసుని పక్షంగా నిలుపుకొని పరిశుద్ధాత్మ శక్తితో నింపి అభిషేకించి వాడుకుని బలమైన సన్నిధి ఉన్నట్లుగా సహాయం చేయండి. ప్రతి చీకటి శక్తులు, అంధకార శక్తులు యేసు నామమున బంధించి నాయన తండ్రి. నీ నామాన్ని మాత్రం మహిమపరచండి. మిగిలిన సమయాన్ని మమ్మల్ని చేతులు అప్పచెప్పుకుంటా యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభా, నీ ఘనమైన గొప్ప నామం కొరకు స్తుతులు స్తోత్రాలయ్యా. ఈ యొక్క మూడు దినాలు నీ సన్నిధానంలో గడపటానికి మీరు ఇచ్చినటువంటి అవకాశంను బట్టి నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అయ్యా. నీ ఆత్మ ద్వారా మీరు మమ్మల్ని నడిపించమని చక్కగా ఈ యొక్క అయ్యా మూడు దినాలు మీరు మమ్మల్ని ప్రార్థనలో నీ ప్రార్థన అభిషేకం మా మీద ఉంచి, నీ ప్రార్థన ఆత్మను మాతో ఉంచి, నీ ప్రార్థన నడిపింపు మాకు దయచేసి, భారము కలిగి ప్రార్థించగలిగిన శక్తి కలిగి ప్రార్థించగలిగిన అయ్యా నీ కృపా సహాయం మాకు అందించి, రావాల్సిన బిడ్డలు ప్రతి బిడ్డ కూడా నీ సన్నిధికి వచ్చి అయ్యా నీ సన్నిధిలో పాల్గొని దీవించబట్టానికి సహాయం చేయమని వచ్చిన బిడ్డల బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాం. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరిచి మహిమ పొందమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని స్తోత్రాలు. మీ అందరికీ ప్రభునామములో వందనాలు, అందరికీ వందనాలు. ఈరోజు మొదటి దినం ఈ ఉపవాస ప్రార్థనలో మనం అందరం కలుసుకోవటానికి దేవుడు మనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఒకసారి మనం హృదయపూర్వకంగా దేవాది దేవుణ్ణి ఘనపరుచుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. రండి, దేవుని వాక్యాన్ని మనం భయభక్తులుగా ధ్యానం చేసుకుందాం. యోవేలు గ్రంథము, యోవేలు గ్రంథము అందరూ బైబిల్ తీసుకుని చూడండి. రెండవ అధ్యాయం, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఎప్పుడైనా మీరు ఉపవాసముండి కన్నీళ్లు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. చూడండి, ఇక్కడ అంట దేవుడు అంటున్నాడు, ఎప్పుడైనా. చూడండి, మానవునికి దేవుడు ఇస్తున్నటువంటి అవకాశాన్ని మనం చూస్తే ఎప్పుడైనా ఏమంటున్నాడు, ఎప్పుడైనా అంటున్నాడు. అంటే ఇక్కడ మనం ఉన్న పరిస్థితిని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే వారు చాలా నష్టాల్లోకి వెళ్ళిపోయినారు, చాలా కష్టాల్లోకి వెళ్ళిపోయారు, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, చాలా బాధలు వచ్చేస్తున్నాయి.
అలాంటి భయంకరమైన పరిస్థితి వారి జీవితంలోకి వచ్చేసింది. నష్టాల మీద నష్టాలు, కష్టాల మీద కష్టాలు, వ్యాధుల మీద వ్యాధులు, బాధల మీద బాధలు వారిని బాధిస్తూ ఉన్నాయి. అయినా కూడా వారు ప్రభు దగ్గరకు రావాలని ఆలోచన లేదు. ప్రభు కాడికి పోతే సహాయం చేస్తారని ఆలోచన లేదు. ఈ బాధలు పడుతూ ఇంకొక మార్గంలో పోదామా, ఆ మార్గంలో పోదామా, ఈ మార్గంలో పోదామా అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈరోజు కూడా అనేక మంది సమాజంలో ఎన్నో బాధలు పడుతున్నారు, ఎన్నో నష్టాలు పడుతున్నారు, ఎన్నో వ్యాధులు వారు ఎదుర్కొని ఉన్నారు, ఎన్నో బాధలు బా వాళ్ళు భరిస్తూ ఉన్నారు, ఎన్నో సమస్యలు గుండా వెళ్తూ ఉన్నారు. అయినను సృష్టికర్తన దేవుడు ఉన్నాడు, మనల్ని పుట్టించిన దేవుడు ఉన్నాడు, ఆయన కాడికి మనం పోదాము, ఆయన మనం సహాయం చేస్తాడు అని చెప్పి మాత్రము వారికి లేదు, వారికి ఆలోచన లేదు. ఎందుకు అంటే సైతాను వారిని దేవుని యొద్దకు రానికుండా ఆటంకపరుస్తూ ఉన్నాడు. దేవుని యొద్దకు వచ్చాడంటే వారు బాగుపడతారు, ఖచ్చితంగా మేలు పొందుతారు. అందుకని సాతాను ఏం చేస్తుందంటే, మీరు ఎక్కడికైనా పోండి, సోదికి పోతారా పోండి, మంత్రాలకు పోతారా పోండి, శాతపుడికి పోతారా పోండి, ఎన్ని హాస్పిటల్ అయినా తిరుగుతారా తిరగండి, ఎక్కడైనా పోండి, కానీ దేవుని దగ్గరకు మాత్రం పోబాకండి అని సాతానుడు దేవుని దగ్గరకు ప్రజలను రానీయకుండా వాడు ఆటంకపరుస్తున్నాడు. వాడు ఆటంకపరుస్తున్నందువలన అనేక మంది బాధలు పడుతున్నారు. కానీ మనం ఎందుకు బాధలు పడాలి? బాధలు తీర్చేటువంటి యేసయ్య ఉన్నాడు, ఆయన దగ్గరకు పోదామని ఆలోచన లేదు. అయితే కొంతమందికి మాత్రం ఆలోచన ఉంది. ఆ కొంతమందిలో మీరున్నారు. హల్లెలూయా. మీరు ఇక్కడికి వచ్చారంటే తన ఉద్దేశం ఏంది? యేసయ్య కాడికి పోదాము, ఆయన మన బాధను తీరుస్తాడు, మన కష్టాన్ని తీరుస్తాడు, మన వ్యాధిని కుదురుస్తాడు, మన సమస్యకు పరిష్కారం చూపిస్తాడు, మన బాధలు తీరుతాయని విశ్వాసంతోనే వచ్చారు. అవునంటారా కాదంటారా? అయితే ప్రభు అంటున్నాడు, మీరు ఇప్పుడైనా ఉపవాసం ఉండి ఏం చేయాలని? ఫస్ట్ ఉపవాసం ఉండి, రెండోది ఏం చేయమన్నాడు? కన్నీరు విడుస్తూ. రెండోది ఏం చేయాలి? కన్నీరు విడుస్తూ, దుఃఖిస్తూ.
ఏం చేయాలంట? ఫస్ట్ ఉపవాసం ఉండాలి, రెండు కన్నీరు ఇడవాలి, మూడు దుఃఖించాలి మనపూర్వకంగా. అంటే ఎవరో చెబితే వచ్చేదే కాదు, నీ మనసులో నుంచి రావాలా. ఏమని? నేను నా దేవుడి కోసం పోవాలా, నా దేవుని సన్నిధికి పోవాలా, ఆయన ఆయన దగ్గరకు నేను వెళ్ళాలి, ఆయన నాకు కావాలి, ఆయన తట్టు నేను తిరిగి ఆయనతో నేను నడుచుకోవాలి అని మనస్ఫూర్తిగా నీలో నుంచి కానీ వచ్చి నువ్వు ఆయన వైపుకు తిరిగి ఆయన ఏడుకుంటేనంట ఆయన ఏం చేస్తాడంటే, పదమూడవ వచనం,
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా
కరుణావాత్సల్యము గలవాడును,
కరుణా వాత్సల్యము గలవారు వాడును, శాంతమూర్తియు అత్యంత కృప కలిగిన వాడై ఉండి తాను చేయ ఉద్దేశించిన
ఉద్దేశించిన చేయక పశ్చాత్తాపడును
కీడును చేయక పశ్చాత్తాపడును.
కనుక
కనుక మీ వస్త్రాల్ని కాక హృదయాలను చింపుకొని ఆయన తట్టు తిరగండి.
ఆయన తట్టు
ఎవరి తట్టు? ప్రభు తట్టు తిరగండి. ఒకవేళ ఆయన మనసు తిప్పుకొని పశ్చాత్తాపడి
పశ్చాత్తాపడి దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును
మీ దేవుడైన యెహోవాతో తగిన నైవేద్యమును పానార్పణను మీకు దీవెనగా అనుగ్రహించును.
దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు?
అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు?
చెప్పగలడు.
చూడండి, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు పెట్టి ప్రార్థిస్తూ ఆయన దగ్గరకు వస్తే ఆయన తప్పకుండా సహాయము చేస్తాడు. ఆయన ఒకవేళ కీడు చేయాలనే ఉద్దేశం ఉన్నా కీడు చేయడు. తప్పకుండా ఆయన మీకు తగిన నైవేద్యమును, పానార్పణను, దీవెనను ఆశీర్వాదంగా మీకు ఇస్తాడు. ఈడని ఎవరు చెబుతారు? మనస్ఫూర్తిగా దేవుని దగ్గరకు వచ్చి ఉపవాసం ఉండి కన్నీళ్ళు పెట్టి ఏడుకొని ఆయన పాదాల దగ్గర బతిమలాడుకుంటే ఆయన సహాయం చేయడని ఎవరు చెప్తారు? సహాయం చేయడా? చేస్తాడా? చేస్తాడు. సహాయం చేయడని ఎవరు చెప్తారు? అమ్మా, నువ్వు ఎంత ఉపవాసం ఉన్నా, ఎంత కన్నీళ్ళు గార్చినా, ఎంత పశ్చాత్తాపడినా, ఎంత మనస్ఫూర్తిగా ఆయన దగ్గరకు వచ్చినా ఆయన నీకు సహాయం చేయడు అని ఎవరైనా చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? మన ప్రార్థనకు జవాబు ఇస్తాడు. కాబట్టి ఈ సమయంలో మనము ఉపవాసంతో దేవుని దగ్గరకు వచ్చాం. అయితే ఈ సమయంలో ప్రభు దగ్గర మనం కన్నీళ్ళు కార్చాలి. దేనికి? మన బాధల కోసం కాదు, మన జీవితంలో దేవుణ్ణి సంతోషపెట్టలేకపోయిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా? దేవుణ్ణి బాధ పెట్టేటువంటి పరిస్థితులు మనం ఏమన్నా చేసామా? కార్యక్రమాలు కానీ, కార్యాలు కానీ, పనులు కానీ ఏమైనా చేస్తున్నామా? అలాంటి ఏమైనా ఉంటే వాటి కోసం ఏడ్చి ప్రార్థన చేయాలి. వాటి కోసం మనం పశ్చాత్తాపడాలి. అప్పుడు పశ్చాత్తాపడితే, వాటి కోసం దుఃఖిస్తే అప్పుడు దేవుడు క్షమిస్తాడు, దేవుడు కరుణిస్తాడు. ఆ దేవుని కనికరం మనకు వచ్చినప్పుడు అప్పుడు మనం ఏదైనా మన బాధని ఆయనకి చెప్పుకున్నప్పుడు, మన సమస్య ఆయనకి విన్నవించుకున్నప్పుడు ఆయన తప్పకుండా మన సహాయము చేస్తాడు. తప్పకుండా మన బాధను ఆయన తీరుస్తాడు, మన వ్యాధిని ఆయన తగ్గిస్తాడు, మనకున్న ఇబ్బందులు ఆయన తీసివేస్తాడు, మనకున్న ఆర్థిక సమస్యలు ఆయన తీరుస్తాడు, మనకున్న కుటుంబ సమస్యలకు పరిష్కారం ఇస్తాడు, మనకున్న ప్రతి బాధకు, ప్రతి శ్రమకు, ప్రతి ప్రతి కష్టానికి ఆయన విడుదల ఇస్తాడు. ఎప్పుడు? ముందు మనము పశ్చాత్తాపంతో ప్రభు దగ్గర మనం తిరగాల, ప్రభుకి మనం అర్పించుకోవాలా. ప్రభు కొరకు నేను జీవిస్తానని చెప్పి, ప్రభు కొరకు నేను ఉపయోగపడతానని చెప్పి ఒక తీర్మానం తీయాల. ఆ తీర్మానం నిజమైతే, దేవుడు నమ్మితే మనల్ని అప్పుడు కరుణిస్తాడు. దేవుడు కరుణిస్తే ఇక మీదట ఆయన సహాయం మనకు వస్తూనే ఉంటుంది, ఆయన కృప మనకు వస్తూనే ఉంటుంది, ఆయన దీవెన మనకు వస్తూనే ఉంటుంది, ఆయన నుంచి అన్నీ మనకు వస్తూనే ఉంటాయి. కాబట్టి దేవుడు మనందరినీ కరుణించి మన ప్రార్థనలు ఈ మూడు రోజులు విని మనకు సహాయం చేసి వర్ధ.